తెలతెల వారుతుండగానే ప్రశాంత నగరం విశాఖ ఉలిక్కిపడింది. ఉక్కు నగరంగా ప్రశాంతమైన జీవనానికి కేరాఫ్ అడ్రస్గా నిలిచే విశాఖపట్నం ఈ ఉదయం శనివారం రోజున ఒక్కసారిగా ఉలిక్కిపడింది. విశాఖ నగరం నడిబొడ్డున మధురవాడలోని ఒక అపార్ట్మెంట్లోకి వెళ్ళి తహసీల్దార్ను మర్డర్ చేయడం షాకింగ్గా మారింది. శుక్రవారం రాత్రి వేళలో జరిగిన ఈ హత్యోదంతం ఇప్పుడు సంచలనమైంది. ఆ హత్య వెనుకున్న కారణాలేంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నేను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe our channel for more support. Visakhapatnam ప్రశాంతమైన జీవనానికి కేర్ ఆఫ్ అడ్రస్. మధురవాడలోని కొమ్మాదిలో ఒక అపార్ట్మెంట్లోని ఐదవ అంతస్తులో విశాఖ రూరల్ తహసీల్దార్గా వ్యవహరిస్తున్నారు రమణయ్య. మరికొద్ది రోజుల్లో జరిగే ఎన్నికల నేపథ్యంలో ఆయన్ని విశాఖ రూరల్ నుంచి విజయనగరం జిల్లాలోని బంటుపల్లికి ట్రాన్స్ఫర్ చేశారు. శుక్రవారమే విజయనగరం వెళ్లి బాధ్యతలు స్వీకరించి విశాఖపట్నం వచ్చిన ఆయన్ను రాత్రివేళ పది గంటల సమయంలో ఎవరో కలవటానికి వచ్చారు. దీంతో తన ఫ్లాట్ నుంచి బయటకు వచ్చి లిఫ్ట్లో కిందకు దిగారు. అపార్ట్మెంట్ గేట్ వద్ద ఒకరిని కలిసినట్లుగా సీసీ కెమెరాల ఫుటేజ్లో బయటపడింది. అయితే కాసేపటికి వారిద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో సదరు గుర్తు తెలియని వ్యక్తితో వాగ్వాదం గట్టిగా చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో కోపంలో ఉన్న అతడు తన వెంట తెచ్చుకున్న ఒక ఇనుప రాడ్డుతో తహసీల్దార్ను బలంగా మోది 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 కొట్టారు. దీంతో ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. ఇదంతా గమనించినటువంటి అపార్ట్మెంట్ వాచ్మెన్, కుటుంబ సభ్యులు ఆయన్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆయన ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఆయన సజీవంగా లేరు అని వైద్యులు ప్రకటించారు. ఇంతకు ఆ తల మీద రాడ్డుతో కొట్టిన బలమైన వ్యక్తి ఎవరు అనేది ప్రశ్నగా మారింది. ఈ కేసును పోలీసులు ఒక ఛాలెంజింగ్గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ హత్య చేసిన వ్యక్తులు విదేశాలకు పారిపోవాలి అని చూస్తున్నట్టుగా పోలీసులకు ప్రాథమిక ఆధారాలు దొరికాయి. ఆ కోణంలో కూడా దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇటువంటి రాక్షసుల్ని వెంటనే పట్టుకొని శిక్షించాలని ప్రభుత్వాన్ని మనం కూడా కోరుకుందాం. ఇది వైజాగ్కు సంబంధించినటువంటి new case delivery details. Content నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe our channel for more videos like this. Thank you.